Hello guys, welcome back to my channel. Guys, ఈరోజు అయితే నేను badushah స్వీట్స్ చేయబోతున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఒక ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లో గోధుమ పిండి కొంచెం వేసుకుందాం. గోధుమ పిండి వేసుకోవాలి అందులో. ఇదిగోండి, ఇలా ఈ బౌల్లోకి గోధుమ పిండి తీసుకున్నాను నేను. సాల్ట్ నేను చాలా కొంచెం వేసుకుంటున్నాను, మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోతే. తర్వాత కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, కొద్దిగా. ఇదిగోండి, కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి కూడా మిక్స్ చేసుకోవాలి కొంచెం. ఇదిగోండి, కొంచెం నెయ్యి మిక్స్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని బాగా కలిసే వరకు నీట్. ఆల్రెడీ ఆల్రెడీ నేను చెప్పాను కదా వీడియోలో చూ ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను కదా. ఫస్ట్ గోధుమ పిండి తీసుకున్నాను ఒక ఖాళీ బౌల్లో. తీసుకున్న తర్వాత దాంట్లో గోధుమ పిండి వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా అండ్ నెయ్యి, త్రీ స్పూన్స్ నెయ్యి వేసాను. సో వేసి ఇగో ఇలా బాగా కలిసేలా ఉండలు లేకుండా నీట్గా చేసుకున్నాను. నేను మా అమ్మ హెల్ప్ లేకుండా ఈ ఈ స్వీట్ అయితే చేస్తున్నాను. ఫైనల్లో ఎలా వచ్చిందో చెప్పండి మీరు. ఈ స్వీట్ నేను చేస్తున్నానా, నేను బాగా చెయ్యనని మా అమ్మ, నేను చేస్తానని మా నేను మా అమ్మ మాట అవుతుందో నా మాట అవుతుందో చూసేద్దరు మీరే. నాకు నమ్మకం ఉంది నేను స్వీట్స్ బాగా చేస్తాను అని. మా అమ్మకు కూడా తెలుసు నేను బాగానే ఏదైనా నేర్చుకుంటే మ్యాథ్స్ అన్నీ బాగానే చేస్తాను అని. కాకపోతే మా అమ్మ మాత్రం ఈరోజు నాతో ఛాలెంజ్ చేశారు, ఎందులోనే తగ్గకూడదు అనమాట, దేంట్లోనే తగ్గేదే లేదు. సో నేను స్వీట్ చేస్తాను, నాకు రాదు అనేది కూడా నాకు వచ్చు అని నేను నిరూపించుకుంటాను. చూడండి, లాసిన పిండి కన్నా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని, నాకు కాస్త భయం అనమాట, ఎక్కువ వాటర్ ఒలిగిపోతే నా మాటలన్నీ బుస్కి అయిపోతాయి అనమాట. మా అమ్మ దగ్గర నేను చాలా షేమ్ అయిపోతాను. ఇప్పుడు దీన్ని స్వీట్ షేప్లో చేసుకోవాలి. ఓకే. ఓ, నా బ్రేస్లెట్లోకి పిండి వెళ్ళిపోయింది. ఈరోజు ఎలా అయినా నా పరువు నిలబెట్టుకుంటా మా అమ్మ దగ్గర. ఓకే గైస్, చూసారు కదా, టెన్ అయ్యాయి. One two three four five six seven eight nine ten, ఎగ్జాక్ట్గా టెన్ అయ్యాయి. ఇప్పుడు ఏం చెయ్యాలని అంటే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇందులోకి కొంచెం షుగర్ తీసుకొని, అంటే మనం పాకం పెట్టుకోవాలి కదా, పాకం కూడా ఉండాలి కదా మస్ట్. సో నేను చాలా తక్కువ చేస్తున్నాను కాబట్టి, అంటే మా మమ్మీకి నా మీద నమ్మకం ఎక్కువైపోయింది, అంటే మా అమ్మకి నా మీద నమ్మకం ఎక్కువ అనమాట. సో చెయ్యలేను అని అనుకుంటుంది, నేను చేయగలను అని చెప్పి ప్రూవ్ చేసుకుందామని ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను అనమాట. అది కూడా మా అమ్మ హెల్ప్ తీసుకోకుండా చేస్తున్నాను. అప్పుడెప్పుడో మా అమ్మ చేసింది ఇది, సో అది నేను గుర్తుపట్టుకొని ఇప్పుడు చేస్తున్నాను నేను ఇది. సో వాటర్ మిక్స్ చేసుకొని ఓకే, ఇప్పుడు వెళ్ళిపోదాం, వచ్చేయండి స్టవ్ దగ్గరికి. పాకం ఒక పక్క పాకం మరగబెట్టేద్దాం, ఒక పక్కేమో స్వీట్ వేపేద్దాం. కొంచెం టైట్గా ఉంది రోయ్. ఓకే, ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ మరగబెట్టేసుకుందాం. ఓకే, ఇంకొంచెం వేసేద్దాం, వెలిగించేద్దాం. ఓకే, అండ్ ఇవైతే లైట్ బ్రౌన్ షేడ్లోకి వచ్చేంత వరకు నీట్గా వేపేసుకోవాలి. ఓకే, నాకు నమ్మకం వచ్చింది నేను స్వీట్ బాగా చేయగలుగుతున్నానని. ఓ నో, మాడిపోకుండా చేసుకుంటే చాలు బాబు. చూసారు కదా, ఛాలెంజ్ తీసుకున్నందుకు నేను చేస్తున్నాను స్వీట్. స్మెల్ అయితే సూపర్గా ఉంది. అంటే యాలకుల పౌడర్ వేసాను కదా ఆల్రెడీ పంచదార పాకంలో, మంచి స్మెల్ వస్తుంది. మీకు దగ్గర నేను చూపిస్తాను. I I will try but okay. కొంచెం కన్నం పెద్దది పెట్టాల్సింది, చిన్నది పెట్టాను. సో అది పొంగడం వల్ల దగ్గరికి అయిపోయాయి అన్నమాట. పర్టిక్యులర్గా చూస్తాను అనమాట, ఇలాంటివి ఏమైనా చేస్తే పర్టిక్యులర్గా కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తాను. చూసాను, నాకు గుర్తుంది, గుర్తున్నదే చేస్తున్నాను. మా మమ్మీ మా అమ్మని హింట్ అడిగితే మా అమ్మ నాకు చెప్పలేదు. సో అందుకని గుర్తు తెచ్చుకొని మరీ చేస్తున్నాను. చేసేసిన తర్వాత ఫైనల్ లుక్ కూడా నేను మీకు చూపించేస్తాను. గాయస్, నేను చేసిన స్వీట్ ఇప్పుడు మా అమ్మని అడుగుతాను ఎలా ఉందో. నా కంటికి నేను చేశాను కాబట్టి బాగా కనిపిస్తున్నాయి.
బాగానే ఉంది కదా, ఇంకేమి బాగానే ఉంది కదా, తినడానికి టేస్టీగా ఉంటే సరిపోతుంది.
ఏం బాగానే ఉందమ్మా, అదేట అలా కూడా. ఎలా ఉన్నాయమ్మా స్వీట్?
స్వీట్ అయితే చూడడానికి బాగుంది, టేస్ట్ ఇంకా ఎలా ఉంటుందో టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది.
టేస్ట్ చేస్తేనే తెలుస్తుందంట. చూడ్డానికి అది యాక్చువల్లీ నాకు వాస్తవానికి తెలుసు, మా అమ్మ ఆల్రెడీ నాకు చేస్తున్నప్పుడే చెప్పింది, కొంచెం కన్నాలు పెద్ద పెట్టు అని. కానీ నువ్వు నాకేం చెప్పక నువ్వు పైకి వెళ్ళి ఫోన్ మాట్లాడుకో మీ అక్కతో అని చెప్పి పంపించేశాను. సో ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు వచ్చిన తర్వాత వీటి షేపులు చూసి ఫస్ట్ నన్ను నేర్పించారు. ఇప్పుడు కెమెరా ముందు నా పరువు తీయకూడదని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఇది టేస్ట్ ఓకే, లుక్ వైజ్ నాకు అంటికైతే బాగానే కనిపిస్తుంది. ఇదిగోండి మీరు కూడా చూడండి.
ఇదిగోండి గాయస్, నేను చేసిన స్వీట్ ఇది. కానీ ఇలా వస్తుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే వేరే రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తే ఈ రేంజ్లో వచ్చాయి అన్నమాట ఇవి. స్వీట్ ఫస్ట్ మా అమ్మ చేత టేస్ట్ చేయిస్తాను. తిను, ఎలా ఉందా? ఏమైంది మేడం?
చాలా బాగుంది టేస్ట్.
నిజం చెప్పు.
నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది.
టేస్ట్ బాగుందంట. కొరికితే రాళ్ళు కొరికినట్టు సౌండ్ వచ్చింది నాకు.
లేదు, బాగానే ఉంది.
అబద్ధం ఇది, పక్కా అబద్ధం వాస్తవానికి అయితే.
లేదు, టేస్ట్గానే ఉంది.
అమ్మ అబద్ధం చెప్పింది మా అమ్మ. లోపల పిండి ఉడకలేదు,
పిండి ఉడికింది, కాకపోతే కొంచెం గట్టిగా ఉన్నాయి అంతే.
లోపల పిండి చూడండి, ఇదిగోండి లోపల సరిగ్గా ఉడకలేదు. ఇంకెప్పుడు ట్రై చేయకూడదు మా అమ్మ హెల్ప్ లేకుండా నాకు అర్థమైపోయింది. కానీ తినేక నేను చేశానని ఇష్టంతో తినేస్తుంది, నా మీద ప్రేమతో తినేస్తుంది ఆ స్వీట్ మా అమ్మ. నిజానికి ఆ స్వీట్ అయితే అస్సలు బాగాలేదు, పాకం కూడా సరిగ్గా పట్టలేదు. సరే గాయస్, నేను చేసిన వంటకి చాలా వేస్ట్ చేశాను. నేను నేను చేసిన ఈ మాత్రం స్వీట్కి పిండి వేస్ట్ చేశాను, ఆయిల్ వేస్ట్ చేశాను, సాల్ట్ వేస్ట్ చేశాను, షుగర్ వేస్ట్ చేశాను, యాలకుల పొడి, బేకింగ్ సోడా, ఇలా చాలా వేస్ట్ చేశాను. అండ్ ఒక నిమ్మకాయ కూడా వేస్ట్ చేశాను. ఫైనల్లీ స్వీట్ సుఖం లేదు. ఇది మా అమ్మకి పెడితేనే తినలేదు. పోనీ మా అన్నయ్య వచ్చిన తర్వాత ఒక ప్రాంక్ చేస్తాను. వాడు ఫస్ట్ లుక్ చూసి తింటాడేమో మేబీ. ఫస్ట్ ఈ లుక్ చూసే సరే లుక్ చూసేసరికి నాకొద్దు అని అనేస్తాడేమో, కానీ వాడి దగ్గర ఒకసారి ఒక స్వీట్ అయితే తినిపిస్తాను. ఫైనల్లీ నేను చేసిన స్వీట్ అయితే ఫ్లాప్ అయింది. స్వీట్ తీసుకెళ్ళి మా అన్నయ్యకి ఇస్తున్నాను. మా అన్నయ్య ఇదిగోండి హ్యాండ్ వాష్ కూడా చేసుకుంటున్నాడు. ఇప్పుడు నేను చేసిన స్వీట్ ఎలాగుందో చెప్పు, రివ్యూ చెప్పు ఎలా ఉందో.
badushah.
Badshah
దీని పేరా?
ఎస్.
అసలు స్పూన్ దిగట్లేదు.
టేస్ట్
చూసాను. ఏ.
గాయస్, నా పరువు తీస్తున్నారేమో. మా డాడీకి ఇస్తే మా డాడీ కూడా తీసి తీసి
ఏ, ఏ.
గట్టిగా ఉన్నాయి.
మా డాడీ కూడా గాయస్ ఏంటి గాయస్ అవి చూడండి, ప్లేట్ కూడా కదిలిపోతుంది అది విరపాలంటే. నేను చేసిన స్వీట్ నేనే అనుకుంటే ఎవరు తినట్లేదు ఇంట్లోని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్నయ్య రియాక్షన్ ఇప్పుడు చూడాలి ఆ సైడ్. సో వాడు కెమెరాకి చూడడానికి మ్యాక్సిమం ఇష్టపడ్డు, కానీ బలవంతంగా ఈరోజు కెమెరా ముందుకు తీసుకొచ్చాను. ఫైనల్లీ మా అన్నయ్య రియాక్షన్ ఎలా ఉందో చూసారు కదా. సో నెక్స్ట్ టైము అమ్మ సలహా లేనిదే ఏది చేయకూడదు అంటారు కదా, సో మా అమ్మ సలహా తీసుకొని సార్ స్వీట్ అయితే నేను మేకింగ్ చేస్తానన్నమాట. సో నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. Thank you, bye.